కాకినాడ నగరంలోని ఈవెంట్ మేనేజర్అసోసియేషన్ కాకినాడ ఏర్పాటు చేయడం జరిగిందని చింతపల్లి బన్ని పేర్కొన్నారు. పెళ్లిళ్లు, శుభకార్యాలకు ఆధునిక డిజైనర్తో ఈవెంట్ మేనేజర్ అసోసియేషన్ అందజేయడం జరుగుతుందని చింతపల్లి బన్ని పేర్కొన్నారు. కాకినాడలో రాగిరెడ్డి కళాక్షేత్రంలో ప్రపంచ ఈవెంట్ మేనేజర్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి జిల్లాల్లో సంబంధించిన ఈవెంట్ మేనేజర్స్లో పాల్గొనడం జరిగిందన్నారు. త్వరలోనే ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. తేజానాయుడు, విక్రమ్ జైన్ మాట్లాడారు. ప్రజలకు నాణ్యమైన సర్వీసులు అందించేందుకు మా అసోసియేషన్ పనిచేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ సభ్యులు బుట్టా అనిల్, వంశీ, మణి, వినయ్, యమున, సందీప్ తదితరులు హాజరయ్యారు.
కాకినాడ ప్రాంతంలో ఈవెంట్ మేనేజర్స్ డేకి సంబంధించిన సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పి మా కాకినాడ జిల్లాకు సంబంధించిన ఈవెంట్ మేనేజర్స్ అందరూ కలిసి ఈరోజు ఇక్కడ కాకినాడలో గల ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి మా కాకినాడ జిల్లా పరిసరాల్లో ఉండే ప్రతి ఒక్క ఈవెంట్ ఆర్గనైజర్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని చాలా హెల్తీగా, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం. అంటే ఓన్లీ వాళ్ళతోనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది మాకు ఇంకా చాలా ఆనందం కలిగించింది. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంతో పాటు ఇక్కడ ఈవెంట్ మేనేజర్స్ అసోసియేషన్ ఒకటి ఫామ్ చేయడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమం, ఈ సెలబ్రేషన్ కూడా ఒక బేస్ కింద తీసుకుని పెట్టామండి. సో మీకు రానున్న ఒక మరికొద్ది రోజుల్లో సో మా అసోసియేషన్కి సంబంధించిన బాడీ అంతా కూడా మేము మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మొత్తం బాడీని అంతే జస్ట్ ఓన్లీ ఒక ఫార్మేషన్కి సంబంధించి ఐడియాస్ అంటే మాకు ఈవెంట్ మేనేజర్స్ అందరూ కలిసిన తర్వాత వాళ్ళకి వచ్చే బాధలు, కష్ట సుఖాలు అన్నీ కూడా మేము మాట్లాడుకోవడం జరిగింది. సో మరికొన్ని రోజుల్లో మాకు బాడీ ఫామ్ చేసుకుని వాళ్ళందరితోని కలిసి ఒక ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేసి సో మీ అందరికీ కూడా తెలియజేస్తామండి. సో మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏ ప్రోగ్రామ్ చేసినా మేము ఒక ఫంక్షన్ జరగాలంటే మాకు ఈవెంట్ మేనేజర్ ఎంత ముఖ్యం, అలాగే మేము ఏ ప్రోగ్రామ్ చేసినా సరే దాన్ని బయట టెలికాస్ట్ చేయడానికి కానీ మాకు ఒక పబ్లిసిటీ రావడానికి మరీ ముఖ్యంగా ఒక పాత్ర పోషిస్తున్నటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. Thank you, thank.